హాయ్ ఫ్రెండ్స్, welcome to Mahathi Academy. ఈరోజు వీడియోలో మనము స్పెషల్ కేటగిరీ status కోసం తెలుసుకుందాం. ఇటీవల వార్తల్లోకి వస్తుంది, కేంద్రంలో బీజేపీకి స్పష్టమైన మెజారిటీ రాకపోవడంతో టీడీపీ అండ్ జేడీయూ అంటే నితీష్ కుమార్ జేడీయూపై డిపెండ్ అవడంతో మరొకసారి వార్తల్లో నిలుస్తుంది. కోఇన్సిడెన్స్ ఏంటంటే ఈ రెండు రాష్ట్రాలే ప్రధానంగా దేశంలో స్పెషల్ కేటగిరీ స్టేటస్ని డిమాండ్ చేస్తున్నాయి అన్నమాట. ఏవి? Andhra Pradesh అండ్ బీహార్. ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీల పైన డిపెండ్ అవడంతో కొంచెం వార్తల్లోకి వస్తుంది నేషనల్ వైడ్గా కూడా. మనకి ఎకానమీ రిలేటెడ్ కాబట్టి దీన్ని డిస్కస్ చేయాల్సిన పని ఉంది. Economy and finance commission related వస్తుంది కాబట్టి దీన్ని ఒకసారి మనం డిస్కస్ చేయాల్సి ఉంది. అయితే స్పెషల్ కేటగిరీ status మన Andhra Pradesh రాష్ట్రం వరకు AP reorganisation act special category స్టేటస్ని మంజూరు చేయలేదు. ఇది ఒక ఆప్షన్గా ఉండే అవకాశం ఉంది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ మంజూరు చేయలేదు. బైఫర్కేషన్ టైంలో మనకి 2014 మార్చి 1న బైఫర్కేషన్ యాక్ట్ ఎనాక్ట్ అయింది కదా. ఆ బైఫర్కేషన్ యాక్ట్ ఎనాక్ట్ అయిన ముందు ఫిబ్రవరి 20వ తారీఖు 2014లో అప్పటి ప్రైమ్ మినిస్టర్ డాక్టర్ మన్మోహన్ సింగ్ Andhra Pradesh కి ఒక 5 ఇయర్స్ పాటు, 5 ఏళ్ల పాటు స్పెషల్ కేటగిరీ స్టేటస్ని కల్పిస్తామని ప్రకటించారనమాట. అప్పటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీజేపీ కూడా దీనికి సపోర్ట్ తెలిపింది. అయితే తర్వాత పరిణామాలు మనకు తెలిసిందే. 2014లో ఇక్కడ టీడీపీ గెలటం, అక్కడ ఎన్డీఏ గెలటం, ఎన్డీఏ భాగస్వామి అవటం, టీడీపీ అప్పట్లో స్పెషల్ కేటగిరీ status వస్తుందని భావించారు. సో డిమాండ్ చేస్తూ వచ్చారు. అయితే కొన్ని పరిణామాలు జరిగాయి. అది అందులో ముఖ్యమైనది ఏంటంటే 14th finance commission. 14th finance commission ఏమో అంతకుముందు 13వ ఫైనాన్స్ కమిషన్ ఏదైతే మనకి ట్యాక్స్ డివల్యూషన్ అంటే నెట్ ట్యాక్స్ డివల్యూషన్ అంటారు, అంటే నికర పన్నుల పంపిణీ, అంటే కేంద్ర పన్ను ఆదాయంలో రాష్ట్రాలకు పంపిణీ చేసేది 13th finance commission ఏదైతే 32% ఇచ్చిందో దాన్ని 14th finance commission 42%కి పెంచింది అనమాట. 10%కి పెంచింది. సో 10%కి పెంచడం వల్ల ఒక రాష్ట్రాలకు వచ్చే ఆదాయాలు గణనీయంగా పెరిగాయి అనమాట. ఈ నేపథ్యంలో 14th finance commission special category status కోసం ఏం చెప్పిందంటే, మేము స్పెషల్ కేటగిరీ స్టేటస్కి సమానమైనటువంటి ట్యాక్స్ డివల్యూషన్ అంటే పన్ను ఆదాయాల్ని రాష్ట్రాలకి కల్పించాం కాబట్టి స్పెషల్ కేటగిరీ status ఇంకా కొత్త రాష్ట్రాలకి ఇవ్వాల్సిన పని లేదు అన్నట్టు చెప్పిందనమాట. అంటే అది చెప్పిందని చెప్పి రాజ్యసభలో మినిస్టర్ ప్రకటించారు. యాక్చువల్గా ఇంకా పరిణామాలు వినండి, క్లారిటీ వస్తుంది. అయితే అది ఇంకా ఇంకోటి ఏం చేసింది 14th finance commission అంటే రెవెన్యూ డెఫిసిట్ ఏదైతే రెవెన్యూ డెఫిసిట్ ఉందో ఆ రెవెన్యూ డెఫిసిట్ రాష్ట్రాలకు ఉన్న రెవెన్యూ డెఫిసిట్ అంటే రెవెన్యూ లోటుని కేంద్ర ప్రభుత్వమే భర్తీ చేస్తుంది కాబట్టి ఇంకా స్పెషల్ కేటగిరీ status అవసరం లేదు అన్నట్టు చెప్పిందనమాట. అయితే ఈ నేపథ్యంలో 2018వ సంవత్సరంలో మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్కి బదులు కేంద్ర ప్రభుత్వం, అప్పటి కేంద్ర ప్రభుత్వం అరుణ్ జైట్లీ గారు ప్రకటించారనమాట. ఏంటి? Special package. ఆ స్పెషల్ ప్యాకేజ్లో భాగంగానే మనకి కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ, లేకపోతే పోలవరం ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ని నేషనల్ ప్రాజెక్ట్గా ప్రకటించారు. యాక్చువల్గా ఆల్రెడీ చట్టంలో సెక్షన్ 30 ప్రకారం ఇది నేషనల్ ప్రాజెక్టు. అయితే పోలవరం ప్రాజెక్ట్ని నేషనల్ ప్రాజెక్టుగా అప్పటి నుంచి ప్రకటిస్తూ కేంద్ర ప్రభుత్వమే టోటల్గా దాని వ్యయాన్ని భరిస్తుంది అన్నట్టు చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఇక ఆ నేపథ్యంలో అలా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత ఇది మరుగున పడిపోయింది. మరుగున పడిపోయిన తర్వాత ఇటీవల జరిగిన పరిణామాలతో మరొక్కసారి లైమ్ లైట్లోకి వచ్చిందనమాట. సో అయితే మొత్తానికి స్పెషల్ కేటగిరీ status యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఇది ఎక్కడ మొదలైంది అనేది ఒకసారి మనం చూస్తే, స్పెషల్ కేటగిరీ status అంటే వెనుకబడిన రాష్ట్రాలకి ప్రత్యేక ఆర్థిక ప్రయోజనాల్ని కల్పించే ఒక కేంద్ర ప్రభుత్వ విధానం అనేది 1969లో 5వ ఫైనాన్స్ కమిషన్, మహావీర్ త్యాగి దానికి చైర్మన్, మహావీర్ త్యాగి, ఆ మహావీర్ త్యాగి చైర్మన్గా ఉన్నటువంటి 5వ ఫైనాన్స్ కమిషన్ 1969లో వెనుకబడిన రాష్ట్రాలకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ని ప్రకటించారనమాట. అది 1900 ఫైనాన్స్ కమిషన్ 1969 నుంచి 74 వరకు పనిచేసింది. సో ఏ బేస్ మీద అంటే కొన్ని socio economic and geographical disadvantages, అంటే భౌగోళిక అననుకూలతలు, కొన్ని సాంఘిక ఆర్థిక అంశాలని దృష్టిలో పెట్టుకొని స్పెషల్ కేటగిరీ స్టేటస్ని రాష్ట్రాలకు ఇవ్వాలని చెప్పింది. మొదటిగా అస్సాం 1971వ సంవత్సరంలో స్పెషల్ కేటగిరీ status మంజూరు చేయబడింది. రీసెంట్లీ 2001లో ఉత్తరాఖండ్, అది 2000లో ఏర్పాటైంది. ఉత్తరాఖండ్ చివరిసారిగా 11వ రాష్ట్రంగా, ఉత్తరాఖండ్ 11వ రాష్ట్రంగా స్పెషల్ కేటగిరీ status 2001వ సంవత్సరంలో పొందిందనమాట. అయితే మరి స్పెషల్ కేటగిరీ స్టేటస్లో 5th finance commission అయితే ఏమీ ఫార్ములేట్ చేయలేదు. ఈ రాష్ట్ర అంటే స్పెషల్ కేటగిరీ status పొందటానికి కొన్ని ఫార్మలైజేషన్స్ ఏమీ ఇవ్వలేదు. అయితే గాడ్గిల్ కమిటీ కొన్ని ఫార్మలైజ్ చేసింది స్పెషల్ కేటగిరీ status ఇవ్వటానికి అని చెప్పి మనకి రాజ్యసభలో మంత్రి కొద్ది రోజులు అంటే ఆ టైంలోనే 2016, 17, 18 ఆ టైంలో రాజ్యసభలో ప్రకటించారనమాట. అవి ఏంటి అంటే స్పెషల్ కేటగిరీ status పొందటానికి ఉండాల్సిన అర్హతలు అనుకోండి. ఓకే, అర్హతలు ఏం చెప్పారంటే అర్హతలు ఒకటోది హిల్లీ అండ్ డిఫికల్ట్ టెరైన్ ఉండాలి. హిల్లీ అండ్ డిఫికల్ట్ టెరైన్ అంటే కొండ ప్రాంతమై ఉండాల రాష్ట్రము, అండ్ భౌగోళికంగా అంటే భౌగోళిక స్థలాకృతి కఠినంగా ఉండాలి. ఆ మైదాన ప్రాంతాలు లేకుండా కొండ ప్రాంతాలు గిరిజన ప్రాంతాలు అయినట్టు ఉండాలి, ఒకటోది. రెండోది ఏంటంటే సైజబుల్ ట్రైబల్ పాపులేషన్ ఉండాలి ఆ రాష్ట్రంలో. అదేవిధంగా లో పాపులేషన్ డెన్సిటీ ఉండాలి, అంటే జనసాంద్రత చాలా తక్కువగా ఉండాలి. At the same time sizable tribal population ఉండాలి, అంటే గుర్తించదగినంత గిరిజన జనాభా రాష్ట్రంలో ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే third point, next economically infrastructurally అంటే ఎకనమిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ లేకపోతే ఇవతల పోర్ట్లు కానీ ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే విద్యుత్ కానీ ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఆర్థికంగా బ్యాక్వర్డ్నెస్ ఉండాలి ఆ ప్రాంతానికి, బ్యాక్వర్డ్నెస్. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏంటంటే నాన్ వయబుల్ అంటారు, non viable of state finances. Non viable of state finances అంటే రాష్ట్రం యొక్క ఆదాయము ఆ రాష్ట్ర ప్రయోజనాలకి సరిపోకుండా ఉండాలి, అంటే వయబుల్ ఫండింగ్ ఉండి ఉండకూడదు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఫిఫ్త్ కండిషన్ ఏంటంటే ఆ రాష్ట్రం స్ట్రాటజిక్ పొజిషన్లో ఉండాలి, అంటే ఇంటర్నేషనల్ బౌండరీని కలిగి ఉండాలి, అంటే ఆ రాష్ట్రము అంతర్జాతీయ సరిహద్దుని కలిగి ఉండాలి. ఈ విధంగా సోషియో ఎకనమిక్ మరియు జియోగ్రాఫికల్ డిసడ్వాంటేజెస్ ఏ ఏ రాష్ట్రాలకు ఉంటుందో ఆ రాష్ట్రాలకి ప్రయోజనం కల్పించడానికి సో కొన్ని అంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే మరి మొత్తానికి Andhra Pradesh అర్హురాలేనా అని భావిస్తే ఎస్, మనకి స్టేట్ బైఫర్కేట్ అయిన తర్వాత ప్రధానంగా ఇన్కమ్ వచ్చేటటువంటి హైదరాబాద్ ఇతర అంశాలు తెలంగాణ రాష్ట్రానికి షిఫ్ట్ అయిపోవడంతో మనకి రెవెన్యూ డెఫిసిట్ భారీగా, రెవెన్యూ డెఫిసిట్ అంటే రెవెన్యూ లోటు, అంటే రెవెన్యూ రాబడులు, రెవెన్యూ రిసీట్స్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ మధ్యన ఉన్నటువంటి డిఫరెన్స్ అనేది చాలా పెరిగిందనమాట. అదే కాకుండా డెబిట్, రాష్ట్రం అనేక డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కట్టడంతో డెబిట్ అనేది చాలా ఎక్కువగా పెరిగింది. అంతేకాకుండా కీలకమైనటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ నిధులు లేక చతికిలు పడ్డాయన్నమాట. లైక్ ఇప్పుడు చూడండి పోలవరం ప్రాజెక్ట్ కానీ, లేకపోతే గ్రీన్ఫీల్డ్ అమరావతి రాజధాని కానీ, లేకపోతే స్టీల్ ప్లాంట్ కానీ, లేకపోతే భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానీ, ఇలాంటివి నిధుల కొరత వల్ల కొంత వెనకబాటుకు గురయ్యాయి అన్నమాట. ఈ నేపథ్యంలో ఇంతకుముందు బైఫర్కేషన్ టైంలో అప్పటి ప్రధాని ఇచ్చినటువంటి హామీ మేరకు మనకి స్పెషల్ కేటగిరీ status ఇవ్వటానికి అవకాశం ఉంది. అయితే అది ఇవ్వలేదు, బై అన్ఫార్చునేట్లీ ఇవ్వలేదు. అయితే స్పెషల్ కేటగిరీ status ఇప్పుడు ఎన్ని రాష్ట్రాలకు ఇచ్చారు అనేది మనం చూసుకుంటే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి వరుసగా అటు నుంచి వచ్చేస్తే మ్యాప్లో ఇండియా మ్యాప్ ఉంటుంది కదా, ఇండియా మ్యాప్లో నార్త్ ఈస్ట్ నుంచి వరుసగా అటు నుంచి ఇటు వచ్చేయండి. ఇక్కడ నేను రాస్తాను చూడండి. ఇప్పటి వరకు ఇచ్చినవి ఫస్ట్ అరుణాచల్ ప్రదేశ్, తర్వాత అస్సాం, రెండు ఏతో ఉన్నాయి కాబట్టి రెండు ఏలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక అరుణాచల్ ప్రదేశ్ కింద నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, మణిపూర్ మన గొడవలైనటువంటి ఏరియా, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, నెక్స్ట్ సిక్కిం, సిక్కిం పక్కన అంటే భూటాన్ నేపాల్ మధ్యన ఉన్నటువంటి సిక్కిం, నేపాల్కి అవతల ఉన్నటువంటి ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, J&K ఒక రాష్ట్రంగా భావిస్తే ఇప్పటి వరకు 11 రాష్ట్రాలకు ఇచ్చారనమాట. ఆ 11 రాష్ట్రాలు ఇవి. J&Kని ఒక రాష్ట్రంగా భావిస్తే ఇప్పుడు రాష్ట్రాలకు ఇస్తారనమాట. కేంద్రపాలిత ప్రాంతాలు అనేసరికి నిధులన్నీ కూడా కేంద్రమే ఖర్చు పెట్టుకుంటుంది కాబట్టి ఆ కేంద్రపాలిత ప్రాంతాలకి స్పెషల్ కేటగిరీ status అనేది వేరే అంశం. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్కి ఒక రాష్ట్రంగా భావిస్తే ఇప్పటి వరకు 11 రాష్ట్రాలకి స్పెషల్ కేటగిరీ status ఇచ్చారు. అవి ఈ రాష్ట్రాలు. ఒకవేళ స్పెషల్ కేటగిరీ status ఇస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి? అందులో ఫస్ట్ బెనిఫిట్స్ చూస్తే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉంటాయి, అంటే కేంద్ర ప్రాయోజిత పథకాలు. వాటిల్లో 90% ఏమో గ్రాంట్గా వస్తుంది అండ్ 10% లోన్గా వస్తుంది ఈ స్పెషల్ కేటగిరీ status రాష్ట్రాలకి. అదే వేరాజ్ నాన్ స్పెషల్ కేటగిరీ status రాష్ట్రాలు అంటే ఇప్పుడు మనలాంటి రాష్ట్రాలకి మనకి 70% లోన్గా వస్తుంది, కేవలం 30% గ్రాంట్గా వస్తుంది అనమాట చాలా వాటికి కేంద్ర ప్రాయోజిత పథకాలకి. ఓకే, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి. That is the first benefit. And ఇంకోటి స్పెషల్ ప్లాన్ అసిస్టెన్స్ ఉంటుంది అనమాట. అంటే ఏవైతే స్ట్రాటజిక్గా ఆ రాష్ట్రం వయబుల్ అవటానికి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఉంటాయో అలాంటి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ పూర్తి చేయడానికి కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు మన Andhra Pradesh కి వచ్చామనుకోండి, అమరావతి రాజధాని అభివృద్ధికి, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అభివృద్ధికి, లేదనుకుంటే రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ తీసుకురావటానికి, లేకపోతే పోర్ట్లు, ఇంటర్నేషనల్ పోర్ట్ ఒక భారీ పోర్ట్ తీసుకురావటానికి, లేదా స్పెషల్ అదే మన south coastal railway zone develop చేయటానికి, ఇలాంటి వాటికి స్పెషల్ ప్లాన్ అసిస్టెన్స్ ఉంటుంది. అది కాకుండా ఇంకా ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఉంటాయి. ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఉంటే ఏమవుతుంది? ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఉంటే ప్రధానంగా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అంటే తయారీ రంగం చాలా డెవలప్ అవుతుంది. తయారీ రంగం అనేది చాలా డెవలప్ అవుతుంది. అప్పుడు రాష్ట్ర అవుట్పుట్ పెరుగుతుంది. రాష్ట్ర అవుట్పుట్ పెరుగుతుంది అంటే రాష్ట్ర ఇన్కమ్ పెరుగుతుంది. రాష్ట్ర ఇన్కమ్ పెరిగితే ఇంకా అక్కడ నుంచి ఇన్కమ్ పెరిగిందంటే మిగతా అంశాలన్నీ డెవలప్ అవుతాయి అన్నమాట. సో మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఇతర హోటల్స్ కానీ, టూరిజం కానీ, లేకపోతే ఇంకా ఇతర రంగాలు, ఆర్థిక అంటే ఎకానమీలో మిగతా సెక్టార్స్ కూడా డెవలప్ అవుతాయి అన్నమాట. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా డెవలప్ అవుతుంది, IT industry కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రధానంగా స్పెషల్ కేటగిరీ status ఇస్తే కలిగేటటువంటి ప్రయోజనాలు. సో ఇది ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ కోసం తెలుసుకుందాం. Thank you very much.